అందరికీ నమస్తే. మరి మా బాధలు ఎవరు చూస్తారండి? మా కష్టాలు ఎవరు చూస్తారు? తప్పకుండా ప్రభుత్వం వారు స్పందించి మరి మాకి రహదారి చేస్తారని మేమైతే కోరుతున్నాం. ఎందుకంటే మాము నడవడం కూడా పరిస్థితి తోవలేని పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే నిన్న ఆదివారం రోజు పడిన వర్షం, 17వ తారీఖు పడిన వర్షం చాలా బీభత్సం పడినందుకు మాకు వెలిసిన చిన్న బాటలో ఉన్న ఆ చిన్న మరి తప్ప కొంచెం తప్పగా చిన్న బాట అయితే మరి చేసి ఉండేరు. మరి తర్వాత అయితే మరి మేము నడవడానికి పరిస్థితులు లేకుండా నిన్న వర్షంకి అయితే మరి చాలా రాయలైతే మేము నడిచే తోవకి మరి పెద్ద పెద్ద బండలు అయితే పడిపోయింది. అలాగే మరి ఈ వీడియో చూసి తప్పకుండా ప్రభుత్వం వారు మరి స్పందించి మాకైతే మరి రహదారి మరి చేయాలని మేమైతే కోరుతున్నాం. అయితే మీకైతే మరి తప్పకుండా ఆ మరి ఉర్లిపోయిన రాయలు అయితే మీకైతే చూపిస్తాను ఎలాగుందో. ఓకే ఫ్రెండ్స్, మరి తప్పకుండా చూసి మరి స్పందించాలి ప్రతి ఒక్కరు. ఇదేనండి రాయలు అయితే మరి ఇక్కడైతే మరి మొత్తం అయితే తోవ లేకుండా మరి మేము వెళ్ళడం కూడా, నడచడం కూడా చిన్న దారి లేకుండా మరి ఇదైతే మొత్తం ఉర్లిపోయింది. మరి ఇక్కడైతే మనం చూడండి ఫ్రెండ్, మొత్తం ఇదైతే చూడండి, మొత్తం అయితే మరి మీద నుంచి మొత్తం రాలిపోయి ఇదైతే మరి పెద్ద పెద్ద బండరాయిలు అయితే మరి ఈ చిన్న బాటలో ఉండేది, ఆ బాట అంతా కప్పేసింది. మొత్తం అయితే మేమైతే నడవడం కూడా పరిస్థితి అవ్వట్లేదు. చూపిస్తాను మొత్తం అయితే మరి చూడండి, ఇక్కడ దాకా కిందకైతే కొన్ని రాయలు అయితే మరి కిందకైతే వెళ్ళిపోవడం జరిగింది. చూడండి, ఇటైతే మరి వెళ్ళిపోవడం జరిగింది కింద చివరికైతే. మరి ఇంకా అయితే మరి ఇలాగైతే ఒక రాయి అయితే కిందకి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈ రాయలు అయితే చాలా పెద్ద పెద్ద రాయలు అయితే చూడండి, ఇక్కడైతే నడవడం కూడా పరిస్థితి అవ్వట్లేదు. మొత్తం అయితే చిన్న బాట ఉండింది కానీ బాట అంతా కప్పేసింది. ఇక్కడైతే నడవడం కూడా అవ్వట్లేదు. చూడండి, మొత్తం రాయలు అయితే కింద దాకా వచ్చింది. చూస్తున్నారు. తప్పకుండా మరి అధికారులు అయితే స్పందించి మరి తప్పకుండా మాకైతే రోడ్డు మరి వేయాలనేసి నేను కోరుతున్నాం. ఇవైతే చాలా బండరాయిలు అయితే మొత్తం అయితే ఎక్కడి నుంచి అయితే ఉర్లిపోవడం జరిగింది. మొత్తం అయితే మొత్తం ఇక్కడైతే చాలా పెద్ద బండలు అయితే పడిపోయింది. మనకైతే మరి ఎట్కసి కూడా చిన్న ప్లేస్ కూడా లేదు వెళ్ళడానికి. తప్పకుండా మరి రోడ్ అయితే చెయ్యాలనేసి మేమైతే కోరుతున్నాం. తప్పకుండా చెయ్యాలి. ఇవైతే మరి మనమైతే ఎక్కడ చేయగలుగుతామండి? ఇక్కడైతే నడవడానికి చిన్న బాట కూడా లేదు.
పెద్ద పెద్ద రాయలు అయితే మరి బండలుగా పడిపోవడం జరిగింది నిన్నైతే. అయితే మేము సాయంత్రం వచ్చినప్పుడు మరి కొన్ని రాయలు పడింది. మేము వెళ్ళిపోయిన తర్వాత మరి ఈ రాయలంతా అయితే మరి కింద అయితే పడిపోవడం జరిగింది. ఇవైతే చాలా పెద్ద బండలు అయితే మరి రోడ్ తెగ పడిపోయినప్పుడు మనం ఎలాగా వెళ్ళగలుగుతాం? ఏమి కూడా చెయ్యలేం కదా. తప్పకుండా మరి ప్రభుత్వం వారే మరి స్పందించి మరి ఈ రాయలన్నీ తీయాలని మేమైతే కోరుతున్నాం. చిన్న చిన్న బండ కాదు కదా ఇదైతే, మొత్తం కదా, చిన్నట్లు కాదు. చిన్న చిన్నట్లంతా ఏదో ఒక విధంగా మనం చిన్నదన్నా నడవడం కన్నా చేసుకుంటాం. నడవడానికి కూడా పరిస్థితి అవ్వట్లేదు. ఎటు వెళ్దామన్నా అవ్వట్లేదు. ఇదైతే రోడ్ చేస్తామని చెప్పడం తప్ప కానీ ఎవరైతే ముందుకు రావట్లేదు. ఎవరైతే మరి ఇంకా దీని గురించి మరి చేస్తామనేసి మరి రోడ్ అయితే చేస్తామని చెప్పడం తప్ప ఎవరైతే ముందుకు వచ్చి చేయించట్లేదు. తప్పకుండా మరి చెయ్యాలనేసి అయితే మేమైతే డిమాండ్ చేస్తున్నాం. ఇవి ఎక్కడండి, చాలా కొట్లు కొట్టుగా మరి రాయలు అయితే మీద అయితే వెళ్ళిపోవడం జరిగింది కదా. చిన్న ప్లేస్ కూడా లేదు వెళ్ళడానికి. మనమైతే వెళ్దామన్నా అవ్వట్లేదు. ఎందుకంటే కిందకి అటైతే చాలా కిందకి ఒడ్డు అయితే ఉంది, కిందకి లోయ అయితే ఉంది. వెళ్తే ఇలాగే మనం వెళ్ళాలి కానీ ఇక్కడ ప్లేస్ లేదు, ఇక్కడ ప్లేస్ లేదు కింద. తప్పకుండా మరి వీడియో అధికారుల దగ్గరికి తీసుకెళ్ళాలని నేనైతే మనవి చేస్తూ ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.